మనకు అనుకూల సమయంలో దేవుని దర్శించడం కాదు, మనకు అనుకూల సమయాన్ని చేసుకుని దర్శించడం కాదు. దేవుడు మనల్ని పిలిచినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళడమే మనకు ఆశీర్వాదం. దేవునికి మొదటి స్థానాన్ని ఇవ్వడమే మనకు ఆశీర్వాదం. ఉదయకాలాన చాలామంది చలికి బాగా బలహీనలై లేవలేనటువంటి పరిస్థితులు కనపడతాయి. కానీ ఆ పరిస్థితులు గుండా కూడా నువ్వు లెగిచి ప్రభు దగ్గరకు వచ్చావు అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు ప్రభువుకి స్థానం ఇచ్చావు. ఆసక్తిని కోల్పోవద్దు, చలి వల్ల ఆసక్తిని కోల్పోవద్దు, బలహీనతల వల్ల ఆసక్తిని కోల్పోవద్దు. దేవుని పిల్లలు ప్రతిరోజు నూతనమైన బలాన్ని పొందాలి. మహిమ అధికమవ్వాలి కానీ తగ్గకూడదు. భక్తి పెరగాలి కానీ తగ్గకూడదు. ఆత్మ తీవ్రత పెరగాలి కానీ తగ్గకూడదు. కాబట్టి ఏ కాలంలోనైనా దేవుడు పిలిచినా, ఒకవేళ అర్ధరాత్రి పూట పిలిచినా, ఉదయకాలాన్ని పిలిచినా, సాయంకాలాన్ని పిలిచినా హాజరవ్వడం మన ధర్మం. మన పనులు పక్కన పెట్టి దేవుని పనికి ముందుగా నిలబడితే దేవుడు మన ఆత్మకు సంబంధమైన కార్యాలు చేయడం మొదలు పెడతాడు. మనం శారీరక సంబంధంగా మన పనులు తొందరగా ముగించుకొని ప్రభు దగ్గర ముందుగా కనబడితే సంతోషం దేనికో తెలుసా? శరీరానికి కాదు. శరీరం ఏంటో తెలుసా? కూర్చున్నంతసేపు బాగుంటుంది, తర్వాత ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, రకరకాల బాధలు, ఇబ్బందులు కలుగుతాయి. కానీ ఆత్మ మాత్రం వర్ధిల్లుతుంది. నువ్వు దేవుని సమీపించినప్పుడు నీకు బలాన్ని కలిగించేది ఎక్కడంటే ఆత్మలోనే. ఆత్మలో బలవంతుడైన వాడు పరలోకంలో ఉంటాడు. శరీరంలో బలవంతుడైన వాడు పరలోకానికి వెళ్ళడు. ఎందుకంటే ఈ శరీరం ఎప్పటికైనా పురుగులు తినాల్సిందే. కానీ ఆత్మ ఆత్మ ఎప్పటికీ జీవిస్తూనే ఉంటుంది. కాకపోతే రెండు స్థలాలకు ఆత్మ వెళ్తుంది. ఒకటి నిత్యత్వం, రెండోది నిత్య నిత్య జీవం, రెండోది నిత్య నరకం. నిత్య నరకంలోకి వెళ్తే ఏడుపు, పండ్లు కొరుకుతూ ఉంటాయి. నీ ఆత్మ పండ్లు కొరకడం ఏడుపు ఉంటుంది. కానీ అక్కడ చావాలనుకుంటా ఆ చావు కేకలు వినలేక, ఆ చావు కేకలు అరవలేక ఆర్తనాదాలు చేస్తూ నోరెండిపోతుందంట. ఒక్క చుక్క నీళ్ళు అడుగుతావంట, కానీ ఒక్క చుక్క నీళ్ళు దొరకదు. ఇటు చూసిన అగ్ని హోమమే, అగ్నిగుండమే. కాబట్టి మనం కాపాడుకోవాల్సింది శరీరాన్ని కాదు, దేవుని కొరకు శరీరాన్ని నలగొట్టుకుని ఆత్మను కాపాడుకోవాలి. శరీరం మాట మనం వింటే ఆత్మలో వర్ధిల్లలేము. శరీరం ఏం చెప్పుద్దంటే బాగాలేదు, నీరసంగా ఉంది, పడుకో అని చెప్తుంది. శరీరం ఏం చెప్పుద్దంటే ఏం వెళ్తావులే అంత దూరం అని చెప్తుంది. శరీరం ఏం చెప్పుద్దంటే ఇంకా పాటలు అవ్వలే కాబట్టి తర్వాత వెళ్దాంలే అని చెప్తుంది. శరీరం ఏం చెప్పుద్దంటే వాక్య టైంకి వెళ్దాంలే అని చెప్తుంది. శరీరం ఏం చెప్పుద్దంటే పాటల కంటే వాక్యమే ముఖ్యం కదా, ఆ టైంలో వెళ్దాం. శరీరం ఏం చెప్పుద్దంటే వాక్యం తర్వాత ముందు ఆరాధన ఉంటుంది కదా, ఆరాధన టైంకి వెళ్దాం అని చెప్తుంది. ఇది శరీరం చెప్పే మాట. ఆత్మ ఏం చెప్తుందో తెలుసా? నువ్వు నియమించబడిన కాలానికి ముందుగానే నా దగ్గర కనబడాలి అని చెప్తుంది.
నియమించబడిన కాలానికి ముందుగానే నువ్వు ఆయన సన్నిధిలో కనబడాలి, బయలుదేరు, సిద్ధపడు అని నీకు ఒక ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నీ లోపల ఒక మంటను కలిగిస్తుంది ఆత్మ. అదే పరిశుద్ధాత్ముడికి గుర్తు. పరిశుద్ధాత్ముడు ఉన్నవాడు ఎప్పుడు కూడా, దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు ఎప్పుడు కూడా బలహీనులు కాలేరు, వాళ్ళు ఎప్పుడు బలవంతులై ఉంటారు. వారిని శరీర ఆశలు కానీ, శరీర కార్యాలు కానీ, శరీర స్వభావం కానీ దేవుని నుంచి వేరు చేయలేదు. నిన్ను దేవుని నుంచి వేరు చేసే శరీర కార్యాలు ఏవైనా, నిన్ను దేవుడి నుంచి వేరు చేసే శరీరపు బలహీనతలు ఏవైనా ఉంటే వాటి విషయంలో జాగ్రత్త పడు, వాటిని జయించి ప్రభు సన్నిధిలో కనబడడానికి ప్రయత్నించు. శరీరాన్ని జ జయించడం సామాన్యమైన విషయం కాదు. చాలామంది జయించాలి అనుకుని ఓడిపోయారు. శరీరానికి ప్రాధాన్యతనిచ్చి ఆశీర్వాదాలు పోగొట్టుకున్నారు. శరీరానికి ప్రాధాన్యతనిచ్చి దీవెనలు పోగొట్టుకున్నారు. శరీరానికి ప్రాధాన్యతనిచ్చి దేవుడి దగ్గరుండి పరము నుండి వచ్చే దైవ సందేశాన్ని పోగొట్టుకున్నారు. కాబట్టి శరీరులు శరీరానుసారమైన వాటి మీద మనసు ఉంచుతారు. ఆత్మ కలిగిన వాళ్ళు శరీర బలహీనతలు, రుగ్మతలను ఎదిరించి ప్రభువు కోసం నిలబడతారు. కాబట్టి మీరు ఆత్మ కలిగిన వాళ్ళు, శారీరకంగా జీవిస్తున్న వాళ్ళు మిమ్మును మీరు పరీక్షించుకొని, ఒకవేళ శరీర రుగ్మతలు శరీరం నిన్ను ప్రభు దగ్గరికి రాకుండా ఆపివేస్తూ ఉంటే వాటి మీద పరిశుద్ధాత్మ దేవుడు విజయాన్ని అనుగ్రహించునుగాక.